మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వివేకానంద నగర్లో అందుబాటులో ఉన్న ఈ 2BHK ఇల్లు ప్రత్యేకంగా మీకోసం రూపొందించబడింది. ఈ 2BHK simplex ఇంటి నిర్మాణం కేవలం 75 లక్షల బడ్జెట్లో పూర్తి చేసి అందించబడుతుంది. ఇక్కడ విద్యుత్ కనెక్షన్, నీటి బోరు, నీటి సంపు వంటి అన్ని సదుపాయాలతో పాటు తూర్పు మరియు ఉత్తర ముఖాల ఎంపికలలో అందుబాటులో ఉన్నాయి. 28 అడుగుల రహదారి సౌకర్యంతో ఈ ఇంటి ప్రదేశం అన్ని ముఖ్యమైన ప్రదేశాలకు చేరుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. Nayak Nagar railway gate, Maruti Nagar extension, Vidyut Nagar వంటి ప్రదేశాలకు చేరువగా ఉండటంతో పాటు ఈ ప్రదేశం కిమ్స్ సవీర ఆసుపత్రి వెనుక భాగంలో మరియు NH 44 నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ప్రసన్నాయపల్లి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. మొత్తం 3 సెంట్ల స్థలంలో ఇప్పటికే 2BHK నిర్మాణం కొనసాగుతుంది మరియు మీరు మీ అవసరాలకు అనుగుణంగా డూప్లెక్స్ 3BHK లేదా G+1 నిర్మాణం కూడా చేపట్టవచ్చు. కాంపౌండ్ వాల్తో చుట్టుముట్టిన ఈ ప్రదేశం కుటుంబాలకు సురక్షితమైన వాతావరణాన్ని అందిస్తుంది. 60 అడుగుల రహదారి సౌకర్యంతో పాటు అన్ని రకాల బ్యాంక్ లోన్లు కూడా పొందగలరని సూచనగా SBI సహా అన్ని ప్రధాన బ్యాంకులు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి 9866011539 లేదా మా వెబ్సైట్కు విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.